హాయ్ గైస్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఈ నలుగురు వ్యక్తులు కనుక శత్రువులతో చేతులు కలపకపోయి ఉంటే మన భారతీయులు ఎప్పటికీ బానిసల్లాగా బతికేవాళ్ళు కాదు. దేశద్రోహుల్లో మొదటి వ్యక్తి వచ్చేసి జయచంద్. పదకొండు వందల తొంభై రెండు మహమ్మద్ గోరీ ఢిల్లీ పైన దాడి చేస్తున్నప్పుడు అతని అడ్డుకుంటున్న పృథ్వీరాజ్ చౌహాన్కి వ్యతిరేకంగా గోరీతో చేతులు కలిపాడు. అయితే మొదటి యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ గోరీని ఓడించాడు. రెండోసారి మాత్రం పృథ్వీరాజ్ చౌహాన్ గోరీ చేతిలో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత గోరీ జైచంద్ని చంపేశాడు. దీంతోనే మన దేశంలో మొఘల్స్ యొక్క పాలన మొదలైంది. రెండో వ్యక్తి వచ్చేసి మాన్ సింగ్. మహారాణా ప్రతాప్ మొఘల్ ఆక్రమణకు వ్యతిరేకంగా దేశానికి స్వాతంత్రం కోసం తిండి తిప్పలు నిద్రాహారాలు లేకుండా పోరాడుతుంటే మాన్ సింగ్ మాత్రం మొఘల్తో చేతులు కలిపి మొఘల్ సేనకి సేనాధిపతిగా వ్యవహరించాడు. మూడో వ్యక్తి మీర్ జాఫర్. పదిహేడు వందల యాభై ఏడులో బెంగాల్ని పరిపాలిస్తున్న రాజు సిరాజుద్దౌలా. పదిహేడు వందల యాభై ఏడులో బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ పేరుతో బ్రిటిషర్స్తో పోరాడుతున్నాడు సిరాజుద్దౌలా. అతని సేనాపతి అయిన మీర్ జాఫర్ బ్రిటిషర్స్తో చేతులు కలిపి సిరాజుద్దౌలాకి వెన్నుపోటు పొడిచాడు. నాలుగవ వ్యక్తి జయాజీరావు షిండే. ఎప్పుడైతే రాణి లక్ష్మీబాయి బ్రిటిషర్స్తో పోరాడుతుందో ఆ సమయంలో భారతీయుడు అయ్యుండి జయాజీరావు షిండే బ్రిటిషర్స్తో చేతులు కలిపి రాణి లక్ష్మీబాయికి వ్యతిరేకంగా యుద్ధం చేసి భారతదేశానికి వెన్నుపోటు పోవడం జరిగింది. ఇలా ఎందరో వ్యక్తులు శత్రువులతో చేతులు కలిపి మన భారతదేశాన్ని మోసం చేయడం జరిగింది. దీని ద్వారానే మన భారతీయులు చాలా కాలం వరకు బానిసలాగా బతకాల్సి వచ్చింది. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు.